మాఘమాసానికి ఎందుకంత విశిష్టత? ఇక ఈ నెలలో ముఖ్యమైన పర్వదినాలేంటో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం తెలుగు క్యాలెండర్ ప్రకారం 11వ మాసం మాఘం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత వచ్చే మాసం కాబట్టి దీనికి అత్యంత విశిష్టత ఉంది. magha masam జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 వరకు ఉంది. ఈ నెలలోనే వసంత పంచమి, రథ సప్తమితో పాటు మహాశివరాత్రి వంటి పుణ్య పర్వదినాలు ఉన్నాయి. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సూర్య భగవానుడితో పాటు లింగోద్భవం కూడా ఈ నెలలోనే ఏర్పడడంతో శివుడికి కూడా అత్యంత కీలకం ఈ మాసం. ఈ నెలలో హరిహరులతో పాటు శివుణ్ణి ఆరాధించడం వల్ల మీరు మరణాంతరం మోక్షాన్ని పొందుతారనేది శాస్త్రవచనం. ఇక మాఘమాస విశిష్టత. మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు శ్యామలాదేవి నవరాత్రులు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. శుద్ధ విధియ నాడు బెల్లం, ఉప్పు దానం చేయడంతో చేసిన పాపాలు తొలగిపోతాయనేది శాస్త్రవచనం. దీంతో పాటు పార్వతీ పూజ, లలితా వ్రతం, హర తృతీయ వ్రతం చేయడం అత్యంత శుభప్రదం. శుద్ధ చవితి రోజున ఉమా పూజ, వరద గౌరీ పూజ, గణేష పూజ చేయడం అత్యంత ఫలప్రదం. అలాగే ఈ నెలలో దొరికిన పువ్వులతో శివ పూజ చేయడం ప్రత్యేక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం. మాఘశుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజున సరస్వతి పూజ చేయడం విశేష ఫలప్రదం. దీన్నే కొన్ని ప్రాంతాల్లో వసంత పంచమి, రతి కామదహనోత్సవం అనే పేరున పెద్ద ఎత్తున సనాతనవాదులు జరుపుకుంటారు. ఇక శుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని పిలుస్తారు. మందార షష్ఠి, కామ షష్ఠి, వర్ణ షష్ఠి అని కూడా దీన్ని పిలుస్తుంటారు. ఈ రోజున వరుణదేవుణ్ణి ఎర్ర చందనంతో, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలతో ఆరాధించడం వలన చేసిన పాపపుణ్యాలన్నీ హరించుకుపోతాయి. ఇక శుద్ధ సప్తమిని రథ సప్తమిగా జరుపుకుంటారు. ఈ రోజున సూర్య జయంతిని జరుపుతారు. రథ సప్తమి వ్రతం ఎంతో విశేషమైనది. ఈ రోజు నుంచి అఫీషియల్ గా వేసవి కాలం ప్రారంభమని చెప్పాలి. ఇక శుద్ధ అష్టమి నాడు భీష్మాష్టమిగా జరుపుకుంటారు. కురువృద్ధుడు భీష్ముడికి తర్పణం విడవడం ఈనాటి పర్వదిన విశేషం. శుద్ధ నవమి నాడు నందిని దేవి పూజ చేస్తారు. దీన్నే మధ్వ నవమి అని కూడా అంటారు. శుద్ధ ఏకాదశికి జయ ఏకాదశి అనే పేరు. దీన్నే భీష్మ ఏకాదశి వ్రతంగా జరుపుకుంటారు. కురువృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం స్మరించుకుంటారు. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరపడం ఆనవాయితీగా వస్తుంది. ఇక శుద్ధ ద్వాదశి నాడు వరాహ ద్వాదశి వ్రతంగా జరుపుకుంటారు. శుద్ధ త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేరు పొందింది. మాఘ పూర్ణిమకు మరీ మరీ విశిష్టత ఉంది. ఈ రోజున శ్రీకాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయడం అత్యంత శుభప్రదం. ప్రస్తుతం ప్రయాగరాజ్ త్రివేణి సంగమంలో జరుగుతున్న కుంభమేళాలో స్నానం చేయడం విశేష ఫలప్రదంగా భావిస్తారు. సతీదేవి జన్మించిన తిథిగా కూడా మాఘ పూర్ణిమను చెబుతారు. ఇక మాఘమాసంలో వచ్చే మిగతా పర్వదినాలు: కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతంగా జరుపుకుంటారు. కృష్ణ సప్తమి నాడు సర్వాస్తి సప్తమి వ్రతం చేసుకుంటారు. సూర్య వ్రతాలు కూడా జరుగుతాయి.
కృష్ణాష్టమి నాడు మంగళవ్రతం ఆనవాయితీ వస్తుంది. మాఘకృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని పేరు. రామసేతు నిర్మాణం పూర్తయిన రోజున గుర్తు చేసే తిథి అని కూడా చెప్తారు. కృష్ణ ద్వాదశి నాడు తిల ద్వాదశి వ్రతం జరుపుకుంటారు. కృష్ణ త్రయోదశిని ద్వాపర యుగాదిగా మన పురాణాలు పేర్కొంటున్నాయి. కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదిన వ్రతం జరుపుతారు. ఈ రోజు దేవుడందు ఉపవాసం చేయడం విశేష ఫలప్రదంగా భావిస్తారు. ఇక మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయడం అత్యంత ఫలప్రదమని శాస్త్రవచనం. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే ఈ మాసానికి తొలి నుండి అంత విశిష్టత ఉంటుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.